అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి ఈస్ట్ గోదావరి జిల్లా జగ్గంపేట నుంచి బ్రదర్ రాజ్ కుమార్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు భీమవరం rechuvatam జాతికి సంబంధించిన 4 పట్టాలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ 4 పట్టాల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా వీటి యొక్క రంగుల విషయం చూసుకున్నట్లయితే ఇందులో 2 కాకులుగాను అలాగే 2 పచ్చకాకులుగా ఉన్నాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ 4 పట్టాపుంజుల యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి సుమారు 2.5 కేజీల పైనే ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. అలాగే వీటి యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తు వచ్చేటప్పటికి 22.5 నుంచి 23 వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ పట్టాపుంజుల యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే ఒక్కొక్క పట్టా యొక్క ధర వచ్చేటప్పటికి 10,000 రూపాయలుగా బ్రదర్ మనకి చెప్తున్నారండి. 10,000 రూపాయలుగా ఒక్కొక్క పట్టా ధర చెప్తున్నారు. అలాగే ఈ పట్టాలు అనేవి చాలా మంచి పందానికి అయితే వేసుకోవచ్చు అని కూడా బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఒక్కొక్క పట్టానైతే 1,00,000 రేంజ్ వరకు కట్టుకోవచ్చు అని బ్రదర్ మనకి చెప్తున్నారు. ఒకవేళ బల్క్గా తీసుకున్నట్లయితే ఈ 4 పట్టాలలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తా అని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ 4 పట్టా పుంజుల యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసు వచ్చేటప్పటికి 8 నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. వీటి యొక్క వయసు వచ్చేటప్పటికి 8 నెలలుగా ఉంటాయని చెప్పి చెప్తున్నారు. ఈ పట్టా పుంజులు అయితే పోడూరు sai గారి లైన్కి చెందినవి అని కూడా బ్రదర్ మనకి చెప్తున్నారండి. దయచేసి ఈ 4 పట్టా పుంజులు ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి రేటు మాట్లాడుకొని దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి రాజ్ కుమార్ గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి జగ్గంపేట, ఈస్ట్ గోదావరి జిల్లా. అలాగే ట్రాన్స్పోర్టేషన్ విషయం చూసుకున్నట్లయితే ట్రాన్స్పోర్టేషన్ అయితే పాసిబుల్ అయిన ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ మనకి చెప్పారండి. అలాగే నేను ముందు వీడియోలో చెప్పినట్టుగా ఎవరైతే quality కోళ్ళు కొనాలి లేదా అమ్మాలి అనుకుంటే మాత్రమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి చెప్పానండి. దానికైతే చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. నేను కూడా 1కి 2 సార్లు కోళ్ళను వేరే వాళ్ళకి చూపించి వాటి యొక్క quality ని బట్టి మాత్రమే ఈ వీడియోలో పెట్టడం జరుగుతుందండి. ఎవరైనా కానీ quality లేకుండా కోళ్ళు కానీ నాకు పంపినట్లయితే వాటిని అయితే నేను మొహమాటం లేకుండా పెట్టనని చెప్పేస్తున్నానండి. దయచేసి గమనించగలరు.